పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం పంతొమ్మిదవ పాసరానికి చేరుకున్నాం ఇవాళ మరి ఇంతకీ శ్రీకృష్ణుడు మేల్కొన్నారా లేదా అడిగి తెలుసుకుందాం ఈజీగా ప్రతిరోజు పాసరాన్ని కథ రూపంలో మనకు అర్థమయ్యేటట్టు వివరిస్తున్నారు వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామాజు దాస్ గారు అమ్మ నమస్కారం నమస్తే అండి ఇంతకీ వాళ్ళైనా లేచారా లేవలేదా ఆయన అది ఇంకా సస్పెన్స్ ఎందుకంటే నిన్నటి రోజున నీలాదేవి వెళ్ళి ప్రయత్నం చేశారు కానీ నీలాదేవితో పాటుగా శ్రీకృష్ణ పరమాత్మకు కూడా సేవ చేసుకోవటం అనేది మన యొక్క ముఖ్య ఉద్దేశం అంటే శ్రీ శ్రీపతులు ఇరువురికి కూడా సేవ చేసుకోవాలి అవును నిన్న నీలాదేవిని మేల్కొల్పాలని ప్రయత్నం చేసినా ఆవిడ లేవలేదు ఇంతకీ ఇప్పుడు ఈ పాసరంలో పంతొమ్మిదో పాసరంలో ఇరువురిని మేల్కొల్పే ప్రయత్నం చేస్తున్నారు నీలాదేవి ఉన్నత స్తనగిరువులపై నిద్రిస్తున్నాడు స్వామి శ్రీకృష్ణ పరమాత్మ ఆయన అన్ని చోట్ల ఉంటాడు అక్కడ ఉంటాడు ఇక్కడ ఉంటాడు అలా నిన్న అక్కడ తల్లి దగ్గర ఉన్నాడు ఇప్పుడు ఇక్కడ భార్య దగ్గర ఉన్నాడు నీలాదేవి పక్కన కూడా వేయించేసి ఉన్నాడు అనమాట శ్రీకృష్ణ స్వామి అలా నీలా కృష్ణులు ఈవిని లేపితే ఆయన లేపినట్టే ఆయన కూడా పక్కనే ఉన్నాడు కాబట్టి మెలకు వస్తుంది ఆయన కలిపి లేపాలి అబో మళ్ళీ రూల్ ఇరువురిని కలిపి మేలుకొలిపే ప్రయత్నం చేస్తున్నారు అయితే ఈ ప్రయత్నంలో కనీసం ఈ రోజైనా సఫలీకృతులు అయ్యారా లేదా అది ఒక సస్పెన్స్ కానీ అమ్మ పాసరంకి ముందు ఒక మాట ఆడుతా ఇంత పాపం వీళ్ళు తెల్లవారుజామున రెండున్నరకి మూడింటికి చన్నీళ్లతో స్నానం చేసి బయలుదేరారే ఇంత మంది కలిసి ఆ ప్రేమ కనిపించలేదు ఆయన ఇంకా బెట్టు చేస్తూ ఆవిడని లేపాలి ఆయన్ని లేపాలి అనుకుంటూ కూర్చున్నారా ఆయన లేవాలి కదా ఇంత భక్తిని చూసి అంటే పరీక్ష పెడుతూ ఉంటాడు స్వామి వీళ్ళు ఎంతవరకు నిలబడతారా నిలబెడతారా అనేది అందుకోసం అది కాక గోదమ్మ యొక్క ఆచరణ ద్వారా మనం ఎలా స్వామిని ఆశ్రయించాలనేది తెలపడం ముఖ్య ఉద్దేశం ఆయన వెంటనే గోధుమని అనుగ్రహించేసేస్తే అసలు తెలుస్తాయి అంతేలేండి అంతే ఆచరణ మనకు తెలియాలిగా స్వామిని ఎలా ఆశ్రయించాలనేది మనకు తెలపడం కోసం కదా అమ్మ అవతరించింది ఈ భూమి మీద ఆ విధంగా అలాగే అమ్మ ఎలా అయితే అవతరించిందో దేవత్వే దేవదేహేయం మనుష్యత్వే చె అన్నట్లుగా భగవంతుడు దేవత రూపాన్ని ధరిస్తే అమ్మ కూడా దేవీ రూపాన్ని ధరిస్తుంది ఆయన మనుష్య రూపాన్ని ధరిస్తే అమ్మ మనుష్య రూపాన్ని ధరిస్తుంది అలాగే ఆయన గొల్లకొలలో అవతరిస్తే

ఆండాల్ శరణం ఇది కుత్తు విలక్కు అనేటువంటి పాసురం ఒక విశేషం ఏమిటంటే ఈ పాసురానికి విశేషంగా ముగ్గులన్నీ కూడా రంగవల్లికలతోటి నింపేసి అంటే రంగుల రంగుల ముగ్గులు వేసి ఆ ముగ్గుల నిండా కూడా చక్కగా దీపాలు పెట్టి విశేషమైన అలంకారం చేస్తారు ధనుర్మాసంలో ధనుర్మాసం అనగానే నెలపట్టడం నిలపట్టడం అనగానే ముగ్గులు వేయటం సంక్రాంతి కదా ముగ్గుల సీజన్ అలా ఈ రోజు పాసురానికి కుత్తు విలక్కు అనగానే చుట్టూ గుత్తు దీపాలు వెలుగుతూ ఉండగా ఓ నీలాదేవి పవళించి ఉన్నావా అంటూ మన గోదాదేవి పలికిన దానికి గుర్తుగా కుత్తు విళక్ అని పాసురం రోజున గుత్తి దీపాలు వెలిగిస్తూ ఉంటారు ఇవాళ బాగా వచ్చేసినాయి చూడండి బయట అవును ఒకే సెంటర్ లో ఒకటి ఉంటుంది డిజైన్ లాగా తన చుట్టూర దీపాలు వెలిగించడానికి అవకాశం ఉంటుంది మట్టి ప్రమిదలు ఇత్తడివి రకరకాలుగా వస్తున్నాయి అలాంటి దీపాలు వెలిగించి చక్కగా నింపేస్తారనమాట ఈ రోజున విశేషం అలాగే ఈ పావసరం ఏమిటంటే పైకి చూడటానికి ఒక భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఏకాంత సమయాన్ని సూచిస్తున్నట్లుగా కనిపిస్తుంది అంటే శృంగార రసభరితంగా ఉన్నట్లుగా తోస్తుంది కానీ ఒక్క విషయం అండి తల్లిదండ్రులు ఏకాంతంగా గడపకపోతే పిల్లలకి భవిష్యత్తు ఉంటుందా అసలు పిల్లలు వస్తారా భూమి మీదకి మన జన్మకు కారణం తల్లిదండ్రుల ఏకాంతం కదా అలాగే సృష్టి మొత్తానికి కారణం శ్రీ శ్రీ శ్రీపతుల ఏకాంతం అలాగే తల్లి అందాన్ని ఇక్కడ వర్ణిస్తుంది గోదాదేవి తల్లి అందం తండ్రికి మాత్రమే అనుభవైక యోగ్యమైంది మనకి ఉపాసించదగినటువంటిది అమ్మ అందం గురించి చెప్తున్నప్పుడు మనకి భక్తి భావం ఉండాలి వేరే చెడు భావం కలగకూడదు ఇప్పుడు నీలాదేవి యొక్క అందాన్ని వర్ణిస్తారు నీలా కృష్ణుల యొక్క శృంగారాన్ని వర్ణిస్తున్నట్లుగా కనిపిస్తుంది పైకి చూస్తే ఈ పాసురం అందుకే ముందుగా మీకు కొంచెం ఇంట్రో ఇస్తున్నాను ఇక ఈ పాసురంలోకి వెళ్ళినట్లయితే కుత్తు విలకెరియ కట్టిల్ మేలంది ఒక వైష్ణవ ఇంట వైష్ణవుల ఇంట అవతరించినటువంటి మన గోదాదేవి మంచం అంటూ సామాన్య ఒక పదాన్ని ప్రయోగించింది ఈ పాసురంలో అందుకనే ఆమె గోదా గోపికగా మారిందని చెప్పుకుంటాం పర్యంకము అంటే మంచంతో సమానం అటువంటి పెద్ద పెద్ద పదాలు వాడాల కట్టిల్ మేలు అంది అలాగే మంచం యొక్క కోళ్ళవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఆనాడు కువలయ్య పీడాని సంహరించాడా ఆ ఏనుగు దంతాలని పెరికి వేశాడు కదా ఆ పెరికిన ఏనుగు దంతాలతోటి అందమైన మంచాన్ని చేయించాట ఈ నీలాదేవి కోసమని అలాంటి అందమైన దంతపు మంచం మీద నీలా కృష్ణులు ఇరువురు కూడా చుట్టూ గుత్తు దీపాలు వెలుగుతూ ఉండగా పవళించి ఉన్నారు వీరు బయట నుంచి సేవిస్తున్నారు అనమాట అలా నీలాదేవి యొక్క ఉన్నత పైన నిద్రిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ స్వామి అంటే ఆమెలో ఉండే జ్ఞాన భక్తులకు మోహిస్తూ ఉన్నాడు స్వామి అని అర్థం చేసుకోవాలి మనం ఇంకొక ఒక రోజు చెప్పాను గోదాదేవి ఏదైనా అవయవ సౌందర్యం చెప్పిందంటే పై అర్థం తీసుకో తీసుకోకూడదు అంతరా అర్థం తీసుకోవాలి అందుకని ఈ పావసరానికి ఇంట్రొడక్షన్ లో కూడా ఆచార్యులు ఏం చెప్తారంటే ఇదంతా కూడా అమ్మ వర్ణన మనకి ఉపాసించదగినటువంటిది అమ్మ నిండు స్తన సౌందర్యం దేనికి గుర్తు అంటే భక్తికి గుర్తు అలాంటి భక్తిలో స్వామి మమేకమై ఉన్నాడు అటువంటి స్వామిని మేలుకొల్పాలని అమ్మని మేలుకొలపాలని వీళ్ళ ప్రయత్నం అయితే ఎప్పుడైతే మేల్కొల్పాలని ప్రయత్నం చేసిందో గోదాదేవి అమ్మ యొక్క తలలో చక్కగా గుత్తులు గుత్తులుగా వికసించినటువంటి పువ్వులు ధరించి ఉందట చూడండి ఆ పువ్వులు దేనికి గుర్తు నేనటి పాసురంలో మనం చెప్పుకున్నాం పూల బంతి చెండు పట్టుకుని ఉంది గోదాదేవి ఆ నీలాదేవి తన చేతిలో అని ఏమిటి ఆ పూల చెండు అంటే మనమే జీవాత్మలైన మనందరినీ కూడా అమ్మ చేతిలో ధరించి ఉంది పందార్ విరలి అన్నది గత పాసరంలో ఇప్పుడు గుత్తులు గుత్తులుగా పువ్వులు ధరించింది అంటే జీవాత్మలైన మనందరినీ కూడా ఆమె సంరక్షిస్తూ ఉంది తన తలలో పువ్వులుగా ముడుచుకొని అటువంటి తల్లి యొక్క స్థనముల మీద స్వామి నిద్రిస్తున్నాడు అనటం ద్వారా ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఓ స్వామి నిద్రిస్తూ ఉన్నావేమిటి నోరు తెరిచి మాట్లాడవయ్యా అని అంటుంది అంటే ఆయన ఏదో చెప్పబోతూ ఉంటే ఈ మాపేసిందట నీలాదేవి ఉండండి అంటూ నోరు మూసేసిందట చనువుగా ఏకాంతంలో ఉన్నారు కదా వెళ్ళిపోతూ ఉంటే ఆపేసి నీలాదేవి అడ్డుకున్నట్లుగా భావన చేసి అమ్మా నువ్వు అలా ఆపేస్తే ఎలాగా నీ యొక్క వల్లభుడిని నీలా వల్లభుడ్ని మాకు కూడా కాస్త వసగాలి కదా మేము కూడా ఆయన సేవించుకోవాలి కదా మీ ఇరువురి యొక్క సమక్షంలో స్వామిని సేవించుకోవాలని మా కోరిక కాబట్టి నీ దగ్గరే అడ్డు పెట్టుకుంటే ఎట్లాగా మా దగ్గర కూడా పంపి అంటే ఎప్పుడైతే వీళ్ళు నీలాదేవిని మేలుకొలపాలని ప్రయత్నించారో ఆమె లేచి రాబోతుంటే కృష్ణయ్య ఉండు వెళ్ళిపోతావేంటి కాసేపు పడుకో అని చెప్పి ఆమె మంచం మీద పడేసి ఈయన ఆమె స్థలమీద పడుకున్నట్లుగా వీళ్ళు బయట నుంచి గమనించారు అలాగే ఈసారి ఆయన లేచి మాట్లాడదాం అనుకుంటే ఈ మాపేసినట్లుగా ఇప్పుడు ఆమె ఈయన్ని లేవనివ్వకుండా చేసినట్లుగా ఇదంతా ఎలా అనిపిస్తుందంటే సృష్టికి పూర్వం ఉంది అమ్మ సృష్టి తర్వాత ఉంది అమ్మ స్వామితోనే అయితే సృష్టికి పూర్వం ఏమిటంటే స్వామి లోపల ఉంటుంది సృష్టికి పూర్వం స్వామి ఒక్కడే ఉంటాడండి స ఏకాకి నరమేత సృష్టికి పూర్వం ఆయన ఒక్కడే ఉన్న కారణంగా ఆయనకు ఆనందం కలగల అందుకని సృష్టి చేయాలని ప్రారంభం చేసి అమ్మని సృష్టి చేశాడు బ్రహ్మదేవుడి వరకు సృష్టి తానే చేసి బ్రహ్మదేవునికి అంతర్యామిగా ఉండి మిగతా సృష్టి అంతా చేశాడు అంటే చేశాడు అంటే ఇవన్నీ ఎదురిన కొత్తగా ఇలా అనగానే వచ్చినయ్యా తనలో ఉన్నదాన్ని బయల్పరిచాడు స్వామి అన్నిటిని కూడా ప్రళయ సమయంలో ప్రళయ జలాలలో అల్ల కల్లోలంగా ఉంటే తన కడుపులో పెట్టుకొని నిక్షిప్తం చేశాడు అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా అలా తన కడుపులో ఉంచుకున్న వాటిని ప్రళయం అనంతరం సృష్టి చేయవలసిన సమయం వచ్చినప్పుడు బయటికి తీశాడు అదేవి కొత్తగా ఎక్కడి నుంచో ఇలా మ్యాజిక్ షోలు ఇలా అన్నట్లుగా వచ్చేసింది కాదు అది ఆల్రెడీ ఆయన కోర్టులోనూ ఎక్కడో ఉన్నదే దాన్ని బయట పెట్టాడు అలాగే స్వామి లోపల అంతర్లీనంగా ఉంటుంది సృష్టికి ముందు అమ్మ సృష్టి కూడా సృష్టి తర్వాత అమ్మ బయటకు వస్తుంది అలాగే మిగతా సృష్టి కూడా బయటకు వస్తుంది ఈ సృష్టికి పూర్వం సృష్టి తర్వాత ఉన్న స్థితి మనకి ఇక్కడ చెప్తుంది అంతర్యం అంతర అంతరార్థంగా గోదమ్మ అది మనం అర్థం చేసుకోవాలి పైకి కనిపిస్తున్నటువంటి శృంగారభరితమైనటువంటిది కాదు ఈ పాసురం సృష్టి రహస్యాన్ని మనకి వెలిగిపుచ్చుతున్నారు అర్థమైంది ఆ విధంగా సృష్టికి ముందు కూడా అమ్మ ఉంది సృష్టి తర్వాత కూడా ఉంది అమ్మ లేనిదే స్వామి లేడు అంతే స్వామి లేదే అమ్మ లేదు నీళ్ళని మనం వేరు చేయలేము ఆ విధంగా స్వామి అమ్మతో కూడి ఉన్నారు ఇరువురు మేలు కులిపి మమ్మల్ని అనుగ్రహించండి అని ప్రార్థించే తరుణంలో ఎప్పుడైతే అమ్మ స్వామిని వెళ్ళనీయకుండా ఆపిందో వీళ్ళ కోపం వచ్చింది ఏంటి మీ భావన నీ దగ్గరే పెట్టుకుంటావా ఏంటి మా దగ్గరికి పంపించవా ఏంటి మేము కూడా వ్రతం ఆచరించడానికి వెళ్ళాలి కదా కాస్త నీవు సహకరిస్తేనే కదా మాకు వ్రతం జరిగేది ఇది నీ స్వరూపానికి స్వభావానికి తగదమ్మా అంటూ అనేసారు వీళ్ళు ఉక్రోషంతో స్వామి వస్తానంటే అమ్మ ఆపేసింది అది ఉక్రోషం అనటు చిన్నపిల్లలు కదా అందుకని వెంటనే ఒక మాట అనేసారు నీలాదేవిని ఎటువంటి నీలాదేవి కృష్ణయ్యకి ఎంతో ఇష్టమైన నీలాదేవి నీ స్వరూపానికి తగదంటే అమ్మ స్వరూపం ఏంటండి పురుషకారం చేయటం అంటే ఆ అమ్మ దగ్గరుండి స్వామిని ఎలా ఆశ్రయించాలి మనకి నేర్పి నేర్పించాల్సిన ఆమె నువ్వు ఆపేస్తే ఎలా అమ్మా నువ్వు ఆశ్రయింప చెయ్యవలసిన దానివి నీ స్వరూపానికి ఇది తగునా అంటూ కొంత నిష్ఠూరంగా మాట్లాడారు గోదాదేవి గోష్టితో దీని పరిణామం ఏమైంది మరి కృష్ణయ్య మేల్కొన్నాడా తనకిష్టమైన నీలాదేవిని ఉక్రోషంగా ఒక మాట అంటే తట్టుకుంటాడు ఆయన ఏం జరిగింది తెలుసుకోవాలంటే రేపటి వరకు వేచి ఉండవలసింది ఆ రోజుల్లోనే గోదమ్మకి వెబ్ సిరీస్ తీయాలని అర్థం అయిపోయింది ఈ పాసురాల రూపంలో కరెక్ట్ గా ఎక్కడ సస్పెన్స్ వస్తుందో అక్కడే ఆపుతున్నారు మొత్తానికి కృష్ణుని లేపడం పెద్ద సాహసంలానే ఉంది ఇట్టే ఆయన ఎందుకు వింట ఐదు ఐదు పాసరాలు ఉంటాయి కదా మొదటి ఐదు పాసరాలు పూర్వరంగం తర్వాత ఐదు పాసరాల్లో గోపికలు మేలు కొలపటం గుర్తులతో ఒక ఒక ఐదు పాసరాల్లో గుర్తులు లేకుండా గోపికలను మేలుకొల్పటం పది మంది గోపికలను ఒక ఐదు పాసురాలు ఆచారుల రూపమైన నందగోపుణ్ణి మంత్ర రూపమైన యశోధమని భాగవతోత్తముడైన బలరాముణ్ణి అలాగే నీలా కృష్ణులు ఇరువురిని మేల్కొల్పే ప్రయత్నం అన్నమాట ఐదు పాసరాలు అవ్వలేదు ఐదు ఇరవై ఒసరా అవుతుంది ఏం జరగబోతుంది ఇరవై పాసరంలో చూద్దాం తప్పకుండా అమ్మ అందాక ఏం చేస్తాం ఆ కృష్ణుణ్ణి స్మరించుకుంటూ వల్ల నీలా వల్లభ ఇవాళ్ళ కూడా నీలా వల్లభ సో నీలా వల్లభాన్ని స్మరించుకుంటూ రేపటి రోజు వరకు వెయిట్ చేద్దాం తిరువడిగలే శరణం సర్వం శ్రీకృష్ణార్పణం అర్పణం